మరో పేపర్ ఉంది, ఇది ఇటు బీఆర్ఎస్కు డెబ్బై పేపరు, అటు దొంగలకు మంచి స్థానం కల్పించే పేపర్. ఈ పేపర్లో రాసిండు, నీకు చేత కాకపోతే తప్పుకో, నేనే పనిచేస్తా, కాళేశ్వర పునరుద్ధరణపై సీఎంకు ఉద్దేశించి హరీష్ రావు వ్యాఖ్య. ప్రజలు ఎన్నుకున్న ప్రజా పరిపాలన అందిస్తున్న రేవంత్ రెడ్డిని తప్పుకుంటే ఈ పెద్ద మనిషి అంటే ముఖ్యమంత్రి అవుతాడంట. మరి కాళేశ్వరంలో దాదాపు పదివేల కోట్ల దాకా దోసుకు తిందామని చెప్పి నీ కుటుంబ సభ్యులు, నీ ఎమ్మెల్యేలు అందరూ ఆరోపిస్తుండ్రు. మళ్ళీ ఇంకా ఎంత దోసుకు తిందామని వస్తావా నువ్వు? అందులో నీకు ఆ యోగం ఉందా? నీకు ఆ యోగం లేకుంటే మీ మామ సెక్రటరీ కూలగొట్టి కొత్త సెక్రటరీ కట్టిండు కదా, ఇంకా నీకు యోగం ఎక్కడిది? ముఖ్యమంత్రి కాదు కదా, ఈసారి మంత్రి కూడా కాలేవు. నీకు నీకు ఇంకా నీ మీ మామ నీ బామ్మారిది ఉండగా నీకు ముఖ్యమంత్రి అవుతావు. లేనిపోని ఆశలు, చాలా ఆశలు కళ్ళు కలలు కంటున్నావు హరీష్ రావు నువ్వు. నీకు అది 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 పనికిరాదు, అది అంత ఆశ పనికిరాదు. నీ చక్కటి పరిపాలన ఇస్తున్న రేవంత్ రెడ్డికి నువ్వు సపోర్ట్ చేయి. ఎందుకంటే కొంచెం ప్రజల మీద నీ మీద ఒక విధమైన కొంత అనుభవం అది అభిమానం ఉంది. కానీ నా దాన్ని కూడా నువ్వు పట్టుకొని ఏదేదో ఆ లెటర్ లేదో అదేందో ఇదేందో చూపించుకుంటూ నువ్వు ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. నీ పని అయిపోయింది, నీ మామ పని అయిపోయింది. మీ మామ కింద నువ్వెంత? ఇంకా నువ్వు ముఖ్యమంత్రివా? నీ జన్మలో ముఖ్యమంత్రి కాలేవు. మీ మామ ముఖ్యమంత్రి అయినా ఉంటేనన్నా ఆయనకైనా వెన్నుపోటు అన్నా నువ్వు ముఖ్యమంత్రి అయ్యడానికి, కానీ నీ మామకే దిక్కులేదు, నీకెక్కడ ఉంటుంది? అదంతా ఏం లేదు, అదంతా దాన్ని ఏం ఆశలు పెట్టుకోకు, వదిలేసాయి.